జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. మీరు చూస్తుంది అయోధ్య అండి. మేము అయోధ్య కోలాటం ప్రోగ్రామ్ చేయడానికి అయితే వెళ్ళాం కదా. మేము రూములు తీసుకునే దగ్గర మనకు రాములవారి దేవాలయంలో దర్బార్లో జరిగే విధంగా హారతి టైంలోనే వీళ్ళు కూడా ఇక్కడ అలా హారతులు అయితే ఇస్తున్నారండి. ఇది కరసేవకపురంలో అనమాట. చాలా బాగా చేస్తున్నారు వీళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళు అనమాట. అక్కడే మాకు రూములు ఏర్పాటు చేశారు. చూడండి, మీరు చూస్తుంది అయితే రాములవారి చంద్రప్రభ వాహన సేవ. మేము 8 గంటల దర్శనానికి వెళ్ళామండి. ఆ టైంలో ఇలా వాహన సేవ అయితే జరుగుతుంది. స్వామివారి దర్శనం చేసుకొని ఇక్కడ వాహన సేవ చూసుకొని తర్వాత మేము దర్శనానికి అయితే వెళ్ళాము. ముందుగా అయితే హనుమాన్ టెంపుల్ దర్శనానికి అయితే వెళ్ళామండి. హనుమాన్ టెంపుల్ దర్శనం చేసుకున్న తర్వాత రాములవారి దర్శనానికి అయితే వెళ్ళాము. చాలా బాగా జరిగినాయి అనమాట. అలాగే మేము రూములు ఎక్కడ ఏంటి కరసేవకపురం అని చెప్పాను కదండి, ఇది కరసేవకపురం అనమాట. దీంట్లోనే రూములు ఏర్పాటు చేశారు. మనకి కళాకారులు అందరికీ కూడా ఇక్కడే రూములు అయ్యే వసతి ఏర్పాటు చేస్తారు. భోజనము అన్నీ కూడా హాట్ వాటర్తో సహా చక్కగా మంచి ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి. చాలా బాగుంటుంది ఇక్కడ. అంతా కూడా ఉచితంగానే ఇస్తారండి వీళ్ళు, విశ్వ హిందూ పరిషత్ వాళ్ళది అనమాట మొత్తం కూడా. ఇక్కడంతా కూడా మన దేవాలయం లోపల నమూనా ఎలా ఏంటి అనేది కూడా మొత్తం నమూనా ఆలయం లాగా అనమాట లోపల చూపిస్తున్నాను చూడండి. అంటే కొంచెం లైటింగ్ తక్కువగా ఉంది కానీ చూడండి, దేవాలయం నమూనా అనమాట. ఇక్కడ చాలా బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. ఇదంతా మేము వెళ్ళిన దగ్గర నుంచి మళ్ళీ తిరిగి ప్రోగ్రామ్ అయిపోయి బయటకు వచ్చేదాకా కూడా శైలేంద్ర చౌహాన్ గారు మాకు వసతి ఏర్పాట్లన్నీ కూడా దగ్గరుండి ప్రోగ్రామ్ అన్నీ కూడా చేశారు. మన తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమయ్య ప్రాజెక్ట్ డైరెక్టర్ సునీత గారి ద్వారా అనమాట మనం ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. వాళ్ళకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకోవాలి. మీరు చూస్తుంది మెయిన్ టెంపుల్, అయోధ్యలోని మెయిన్ టెంపుల్ లోపలేనండి ఇది. మీకు పూర్తిగా లోపలికి వచ్చినప్పుడు మాత్రమే అదంతా కూడా కనిపిస్తుంది. మేము చూపించిన ప్లేసు ఇక్కడ. మనం పూర్తిగా లోపలికి వచ్చే టైంలో రైట్ సైడ్లో మనకి యాగశాల ఉంది. యాగశాల పక్కనే కూడా ఇలా కళావేదికలాగా ఏర్పాటు చేశారు. రోజు రోజు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు అయితే ఏదో ఒకటి జరుగుతున్నాయి అనమాట. మీరు చూస్తుంది ఆరెంజ్ కలర్ది అది యాగశాల అనమాట. ఇవి రెండు కూడా మీరు చూస్తుంది ఇదే అనమాట. మనకి ఇలా కళావేదిక ఏర్పాటు చేశారు. ఇంకా పూర్తిగా దేవాలయం కంప్లీట్ అయితే కూడా ఇలాంటి మన సాంస్కృతిక కార్యక్రమాలకి ఒకటి ఏర్పాటు చేస్తారేమో అనుకుంటున్నానండి. ఇవన్నీ కూడా తాత్కాలికంగా ఏర్పాటు చేశారు. రోజు కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి. మనలాంటి వాళ్ళు రోజు వచ్చి కార్యక్రమాలు ఏదో ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారనమాట. కూచిపూడి కానివ్వండి, భరతనాట్యం కానివ్వండి, మనలాంటి కోలాటాలు కానివ్వండి, అలా చక్కగా బాగా చేస్తున్నారు. ఇలాంటి అవకాశం రావడం అనేది మనం అన్నమయ్య ప్రాజెక్ట్ డైరెక్టర్ గారు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకోవాలి. మా వాళ్ళందరూ కూడా మంచిగా ఫొటోస్ అయితే తీయించుకున్నారు అక్కడ. చాలా బాగుంది. మనకు అక్కడ పైన ఎగిరే ఆ కాషాయం జెండా కూడా చాలా బాగా కనిపిస్తుంది మనకి. పూర్తిగా లోపల టెంపుల్లో కూడా ఒక ఫోటో అయితే దిగామండి. అది అప్లోడ్ చేయలేదు, మా దగ్గర అయితే ఫోటో ఉంది. ఇక్కడ ఇది మటుకు కళావేదికలోనే అనమాట.
వాళ్ళు ఎంత బాగా మాకు దర్శనం కూడా VIP దర్శనం ఇచ్చారు. లోపల దర్బార్లో పైకి తీసుకెళ్ళి రాములవారు సీతాదేవి అక్కడ ఉన్న ప్లేస్ కూడా మొత్తం మాకు పైకి కూడా తీసుకెళ్ళి చూపించి దర్శనం చాలా బాగా తోయడం అట్లా ఏం లేదండి, బాగా చూపించారు. అలాగే భోజన ఏర్పాట్లు కూడా బాగా చేశారండి. మనకి చపాతీలు, రైస్, అలాగే మజ్జిగ, వాటర్ బాటిల్స్ అన్నీ కూడా ఏర్పాటు చేశారు. రైస్ కూడా మనకి మనం తినేది రైసే కదా, మంచిగా రైస్ ఎంత అంటే అంత పెట్టి బాగా చూసుకున్నారు. పూర్తిగా కంప్లీట్ అయ్యేదాకా కూడా శైలేంద్ర చౌహాన్ గారు మనతో ఉండి బాగా ఏర్పాట్లు అయితే చేశారండి. ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై శ్రీరామ్, జై జై.